మరి సాయనాథ్ కొరకు ఈరోజు మన గ్రామానికి చాలా ఇంతకుముందు 2 లక్షల ఫండ్స్ ఇచ్చారు సారు. అలాగే ఒక బోర్ మోటార్ కూడా ఇవ్వడం జరిగింది. 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఫండ్స్ కూడా ప్రపోజల్ ఉంది, అవి కూడా ఇస్తున్నాం. మన గ్రామానికి sir last time election లో కూడా ఇవ్వడం జరిగింది. ఇది మన అందరికీ చాలా గర్వపడవలసిన విషయం. ఎమ్మెల్యే సాబ్కి భారీ మెజార్టీతో గెలిపించాం. మనం ఎంతో కొంత ఓట్లు ఇచ్చి మన గ్రామానికి మెజార్టీ చూపించినాం. ఈసారి కూడా మన ఎంపీ సార్కి, జీవన్ రెడ్డి సార్కి చేతి గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా మెజార్టీ చూపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ బాయి యాడి సేట్ आपण देखरे छो याडी, म गोर्या करूचु। तम कतरा हातेन कतरा में आपण देखरे छो, बस फ्री दे रे, करंट आ रे, కొంతమంది అయితే కొంతమంది आई कोनती, वही आवच। आपण सारे कन जाओ तो प्रति वाड़ा वाड़ा मनक्या मनक्या ले जान सारेन दिखाड़ेचा। सार प्रति मनक्या निज्जा रिसीव करलेचे, अच्छो अच्छो वो रूमे बेसारन निज्जा परिष्कारम करेचे। కాకపోతే आपण आमेल जे मनक्यान पूछो, प्रति मनक्यान तमेन काई छे प्रॉब्लम, काई छे, काई काई अवसरम पड़ो छे, प्रति सामळन प्रति परिष्कारम दिरो छे। वो सारेन आपण वास्तवाనికి రుణపడి रेन ఖచ్చితంగా उज्जी सारेन రుణపడి राचा केन आज मुशीनगर గ్రామ ప్రజలతి అండ్ బాయి मनक्याती म నమస్కరించి सारेन कोरलेरो छु। సార్, మా గ్రామం కచ్చే సార్, మీకు తెలుసు సార్, ఆల్రెడీ ఈ పబ్లిక్ ఉన్నారు, ఎప్పుడున్నా ఈ పబ్లిక్ ఉంటారు సార్ మీకు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా రాసిస్తాము. కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి సార్, భూపతి రెడ్డి సార్ ప్రభుత్వం మేము ముందు అందరం. లాస్ట్ టైం ఎలక్షన్ కూడా ఇక్కడే పెట్టినాం సార్, ఇదే స్టేజ్ ఇక్కడ నుంచే వచ్చారు, అప్పుడు కూడా సక్సెస్ చేసినాం సార్. ఇప్పుడు కూడా మీరు ఎనీ టైం సార్ మా గుండెలు ఉంటారు సార్, మా ముషీర్నగర్ ప్రజల గుండెలు ఉంటారు సార్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అలాగే అయితే మాకు ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంది సార్. ఈ చెరువు కాలువ చాలా ప్రాబ్లం ఉంది సార్. లాస్ట్ టైం ఒక దొంగ ఎమ్మెల్యే ఉండే, ఆ దొంగ ఎమ్మెల్యే చేయలేదు సార్. చేస్తా, చేస్తా, చేస్తా అని మమ్మల్ని అందరినీ మోసం చేసి మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టింది సార్ ఎమ్మెల్యే, దొంగ ఎమ్మెల్యే. వల్ల ఈ రోజు ఎంతో పంట రావాల్సింది సార్. ఈ రోజు తక్కువ తక్కువలో ఒక 3 నుంచి 20 ట్రిప్ మాత్రమే లారీ వెళ్ళింది సార్. మా దగ్గర 50-80 లారీ వెళ్తాయి సార్. ఈ సైడ్ మాత్రమే పండింది సార్, మిగతా మొత్తం ఊరు అసలు నీళ్ళు కూడా లేదు సార్. బోర్ వేస్తే కూడా 700 లోతులో బోర్ పడుతుంది సార్. మీరు ప్రత్యేక దృష్టి సారించి మమ్మల్ని మా గ్రామానికి కొంతవరకు సాయం చేయండి సార్. అలాగే ఆ ముంగట తాండా ఉంది సార్, ఆ తాండాలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతుంది సార్. మీరు దయచేసి చిన్న పిల్లలు, ఇప్పుడు చిన్న పిల్లలకు 5 ఇయర్స్ లోపు ఉంటారు సార్, వాళ్ళు అంగన్వాడీ లేక అలా తల్లిదండ్రులు ఇక్కడ వచ్చి 2-3 అవర్స్ కూర్చోవాల్సి వస్తుంది సార్. అక్కడ కూడా మినీ అంగన్వాడీ పెట్టాల్సింది. అలాగే సార్, ఈ గల్లీకి సీసీ రోడ్స్ కూడా కొద్ది ప్రాబ్లం ఉంది సార్. ఈ గల్లీలకు అక్కడక్కడ సీసీ రోడ్ నాయక్ పోర్ట్స్, ఈ బీవాడ కట్టు కొంతమంది సీసీ రోడ్ ప్రాబ్లం సార్, అది కూడా కొద్దిగా చూడండి సార్.
ఆగా. మీరు ఏ చేసినా మా గ్రామానికి మంచి చేస్తారు. మీ వెనుక మేము అందరం ఉంటాం సార్. ఏదున్నా పాపం మరి న్యాయం చేయాల్సి కోరుకున్నాం సార్. ఇక్కడ చాలా పూరి గుడిసెలు ఉన్నాయి సార్. ఈ ఏరియా కానీ ఈ ఏరియా కానీ చాలా పూరి గుడిసెలు ఉన్నాయి సార్. వాళ్ళకు కూడా ఈ మన ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి ఆదుకోవాలి సార్. ఖచ్చితంగా దీంట్లో ఎలాంటి లేదు సార్. ప్రతి ఒక్కరు బీదోళ్ళు సార్. ఇక్కడ చాలా తక్కువ అసలు ఉన్నోళ్ళు లేదు సార్, బీదోళ్ళు ఉన్నారు. మమ్మల్ని అందరినీ ఆదుకోండి సార్. ఇది ఒక్కటి మా విన్నపం సార్. దయచేసి మన సంతోషాన్ని కూడా మాట్లాడాల్సి కోరుతున్నాను.
మన ముషీర్ నగర్ గ్రామానికి మన ప్రియతమ నేత డాక్టర్ భూపతి రెడ్డి శాసనసభ్యులు నిజామాబాద్ రూరల్ గారు మన గ్రామానికి ప్రత్యేకంగా రావడం జరిగింది. ఎందుకంటే అది మీకు అందరూ తెలుసుంది. ప్రచారంలో భాగంగా మనకు యొక్క పార్లమెంట్ యొక్క ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వచ్చే నెల 13వ తారీఖు నాడు ఆ విధంగా గెలిచిన తర్వాత మన గ్రామానికి మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. ఎమ్మెల్యే సార్ గారి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన యొక్క గ్రామ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ గ్రామ ప్రజలు, ప్రియతమ ముఖ్య యొక్క మనకు ఓటర్ శ్రేణులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు తమ్ముడు చెప్పాడు భూపతి, మనకు అందరు తెలిసిందే. ఎందుకంటే మన గ్రామం మీద సార్కి ఎంత ప్రేమ ఉందో మీకు అందరు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు 8:30 సమయం ఉన్నా సరే మన గ్రామానికి ఖచ్చితంగా రావాలి. ఇక్కడ వచ్చి వారి యొక్క అమూల్యమైన యొక్క విషయాలు మనకు చెప్పాలి. మనకి ఇంతకుముందు కొన్ని హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నిటి పరంగా మళ్ళీ ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్ అయిన తర్వాత మనం ఏదైతే మనం అడిగిన యొక్క హామీలు ఉన్నాయో అవి ఖచ్చితంగా మనకు నెరవేరుస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్య తమ్ముడు భూపతి ఇప్పుడే వివరించడం జరిగింది కాబట్టి నేను మళ్ళీ వివరించిన అవసరం లేదు. ప్రత్యేకంగా మన గ్రామం గురించి, సమస్యల గురించి ప్రతిదీ కూడా మన సార్కు ఖచ్చితంగా తెలిసిన విషయాన్ని మీ అందరం కూడా తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా సార్ మన గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ముఖ్యంగా ఏం అడుగుతున్నారంటే, సార్ మీరు ఎలక్షన్ కాకముందు 6 గ్యారెంటీలు అన్నారు అనే విషయం గురించి, దానికి మీరు పూర్తిగా దాని మీద ఏవైతే వారికి అవగాహన ఉందో మీరు పూర్తిగా వారికి ఇవ్వాల్సింది కోరుచున్నాము. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం ద్వారా మనకు 4 హామీలు గ్యారంటీ ఓకే అయిపోయినాయి. ఇక మిగిలిన 2 ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ కాగానే ఎలాగో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ యొక్క ఆధ్వర్యంలో ఏమేమి చేయగలుగుతున్నారో అన్ని మీరు వివరించాల్సి చెప్పేసి కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా సార్ మా గ్రామంలో యూత్ అంటే చాలా యొక్క ప్రత్యేకత ఉంది కాబట్టి యూత్ యొక్క మీరు యొక్క మంచి హామీలు ఇవ్వాలా, వారికి అర్థమయ్యే విధంగా వారు ప్రతి ఒక్క సోషల్ మీడియాకు బాగా ఈ గ్రామం నుండి యూజ్ చేస్తున్నారు కాబట్టి వారందరి యొక్క సమస్యను మీ దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. కాబట్టి మీరు ఖచ్చితంగా చెప్పి మా గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పైన మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుచు, ఈ యొక్క సమయం తక్కువ ఉంది కాబట్టి అవకాశం మీకు ఇవ్వాల్సి ఉంది సార్. కాబట్టి ధన్యవాదాలు.
ముషీర్ నగర్ గ్రామానికి మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కొద్దిగా ఆలస్యమైనప్పటికీ మీ గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. మరి నాతో పాటు మన మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, అదేవిధంగా పెద్దలు ఎర్రన్న గారు, మన యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నరేష్ గారు, మరి మన రైతు విభాగం అధ్యక్షులు పెద్దలు రైతు బిడ్డ ముప్ప గంగారెడ్డి గారు, మన జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా వంగాంజ్పేట సర్పంచ్, మాజీ సర్పంచ్ భగవాన్ రెడ్డి గారు, మరియు మీ గ్రామ ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు బాల్ సింగ్ గారికి, అదేవిధంగా మీ గ్రామ యువకులైనటువంటి భూపతి గారికి, సంతోష్ గారికి, మోహన్ గారికి, మరి చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున మరి మీ గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి అక్కలకు, చెల్లెలందరికీ, మరీ ముఖ్యంగా ఈ చిన్నపిల్లలు చాలామంది కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ కప్పుకొని వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. మీ గ్రామం నుండి నాకు దగ్గర దగ్గర 300 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించారు నమ్మకంతో. మీకు ధన్యవాదాలు, కృతజ్ఞుని నేను. ఎందుకంటే ఈ గ్రామానికి చాలాసార్లు నేను రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమం నుండే మళ్ళీ నేను ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి 2018లో ఎలక్షన్లో నిలబడ్డప్పుడు కానీ, మరి ఓడిపోయిన తర్వాత కూడా మీ గ్రామానికి ప్రతి సమస్యలో నేను రావడం జరిగింది. పోడు భూమి సమస్య అయితేనేమి, ఇంకా వేరే ఏ సమస్య ఉన్నా కానీ నేను రావడం జరిగింది. మీ కష్టాలలో పాల్పంచుకోవడం జరిగింది. అయితే ఎన్నికల్లో మరి 10 సంవత్సరాలు అయిపోయింది. ఈ టీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణను దోసుకొని తింటుంది. మరి కేసీఆర్ కుటుంబం మొత్తం తెలంగాణను అప్పులపాలు చేస్తున్నాడు. మరి కుటుంబ పాలన అయిపోయింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నాడు. గ్రామాలను అభివృద్ధి జరగట్లేదు. మనం మార్పు కోరుకుందాము, నాకు ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పి నేను కోరినప్పుడు మీరందరూ దీవించి మరి నన్ను భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇవాళ ఆ రోజు ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు తుక్కుగూడలో ప్రకటించినటువంటి అభయహస్తం పేరు మీద 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు పరుస్తామని చెప్పినాం. అది సోనియా గాంధీ గారి మాట, మరి రేవంత్ రెడ్డి గారితో భూపతి రెడ్డితో కాదు. మరి సోనియా గాంధీ అంటే ఇందిరమ్మ కోడలు, మాటిస్తే తప్పకుండా అమలు చేస్తారు, అది తప్పది. కాంగ్రెస్ పార్టీ అంటే దేశం కొరకు త్యాగం చేసినటువంటి పార్టీ, స్వతంత్రం కొరకు పోరాడినటువంటి పార్టీ, మరి దేశం కొరకు జైలుకు పోయిండు ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీ కాబట్టి మాట మీద ఉంటుందని ఆ రోజు చెప్పినాం.
100% ఈరోజు కొద్దిగా ఆలస్యమై ఉండొచ్చు. ఎందుకంటే మనం నీళ్లు, నిధులు, నియామకాల కొరకు మనం ఏదైతే తెలంగాణ ఉద్యమం చేసినామో, చేసిన తర్వాత సోనియా గాంధీ గారు దయదలిచి తెలంగాణ ఇస్తే 10 సంవత్సరాల్లో కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పులపాలు చేసిండు. ఇవాళ ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ 10 రోజుల్లో, 10 సంవత్సరాల్లో మరి మొత్తం 7 లక్షల కోట్లతోని అవినీతిమయమైపోయి, మరి మా మేడిగడ్డ కూలిపోయి, ఇక్కడ మిషన్ భగీరథ అన్నీ కూడా మొత్తం నీళ్ళు అందకుండా ఉన్న స్కీమ్లన్నీ కూడా మరి అవినీతిమయమైపోయి నాసిరకంతో తెలంగాణ అంతా అట్టడుగున ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి మొత్తం చిప్ప చేతికి ఇచ్చారు. అప్పులు ఎన్ని ఉన్నాయో తెలియదు. విద్యుత్ శాఖలో అప్పులే, మేడిగడ్డ మీద ఎన్ని చేసినా అప్పులే, మరి మిషన్ భగీరథలో అప్పులే, మేము చివరకు గొర్రె పిల్లలు ఇచ్చే దాంట్లో కూడా, చేప పిల్లలు ఇచ్చే దాంట్లో కూడా అవినీతే. ఈరోజు మళ్ళీ లెక్కలన్నీ చూసుకొని మరి ఎన్ని కష్టాలైనా, పైసలు ఉన్నా లేకపోయినా మరి మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందామని దాంతో మరి అప్పు చేసి ఏదో చేసి ఇవాళ మేము మీ అందరి దయతోని అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు ముఖ్యమంత్రి గారు 7వ తారీఖు నాడు, 7వ తారీఖు డిసెంబర్ నాడు ప్రమాణ స్వీకారం చేసిన సోనియా గాంధీ సమక్షంలో. ఆ రోజే మొట్టమొదటి రోజే సంతకం పెట్టిండు అభయహస్తం 6 గ్యారెంటీల మీద. పెట్టిన తర్వాత సోనియా గాంధీ గారి జన్మదినం రోజు 9వ తారీఖు డిసెంబర్ నాడు మరి 2 గ్యారెంటీలు అమలు పరిచినాం. దాంట్లో మొట్టమొదటి ఇక్కడ ఉన్నటువంటి అక్కాచెల్లెలు అమ్మలందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించినాం. ఇవాళ గర్వంగా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలలే అయింది. కానీ దగ్గర దగ్గర 35 కోట్ల మంది మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, పిల్లలు, ఆడపిల్లలు, కాలేజీ పోయే పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ ఇవాళ ఆర్టీసీని వాడుకొని ఫ్రీగా ప్రయాణం చేసిర్రు. అదేవిధంగా పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ బాగా ఆరోగ్యం, వైద్యం చాలా కాస్ట్లీ అయింది. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి మరి ఈ ఆరోగ్యశ్రీ పథకం నిర్వీర్యమైపోతుందని చెప్పి మరి మనం 10 లక్షల రూపాయలకు పెంచుకుని అందులో వ్యాధుల సంఖ్య కూడా పెంచడం జరిగింది. ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కానీ ఆరోగ్యశ్రీ రాయేటట్టు చేసినాం. అది 2 రోజులకే. తర్వాత అభయహస్తం ఉన్నటువంటి ఇవన్నీ అభయాలు ఏవైతే ఉన్నాయో గ్యారంటీలను అమలు పరచడానికి ఇంకా కొంచెం సమాచార సేకరణ అవసరం ఉంది కాబట్టి ప్రజల పాలన పేరుతో, ప్రజాపాలన పేరు మీద మనం వారం రోజులు మీ ఇంటికే, మీ గ్రామ పంచాయతీకి ఆఫీసర్ మండల ఆఫీసర్ నుండి పంపించి మీ దగ్గర టేబుల్ వేసి, టెంట్లు వేసి కూర్చొని మరి వారం రోజులు మీ అంతా కూడా సమగ్రంగా మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరు. గతంలో ప్రభుత్వం 10 సంవత్సరాలు ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలే.
ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మీకు రేషన్ కార్డులకు అప్లికేషన్ తీసుకున్నది 100కి 100% ఎంతమంది అని ఉండని రేషన్ కార్డులు అందరు కూడా ఇప్పిస్తామని చెప్పి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా అభయహస్తం పేరు మీద ప్రజాపాలన అయిన తర్వాత ఒకటిగా ఒకటిగా ఇంకా 2 అమలు చేసినాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చెప్పారు, ఇవాళ 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, మనకు జీరో బిల్ వస్తా ఉన్నది ప్రతి ఇంటికి. ఎవరైనా కానీ అంతకుముందు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తే మరి కరెంటు ఉండదని చెప్పి ఇవాళ రైతులకు వ్యవసాయానికి కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ 2004లో. మన ప్రియతమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో వ్యవసాయానికి కరెంటు ఫ్రీ ఇచ్చారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంట్లో కూడా కరెంటు ఫ్రీ ఇస్తున్నారు 200 యూనిట్ల వరకు. మరి అదేవిధంగా 1200 ఉన్న సిలిండర్ 500 రూపాయలకి అమ్ముతున్నాం. ఇలా పేదలకు న్యాయం చేయాలని చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించి ఇందిరమ్మ ఇల్లు చిన్నగా ఉన్నది గతంలో, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి 10 ఏళ్ళు అయిన తర్వాత ఒక ఎమ్మెల్యేకు 10 అయిన ఇండ్లు, కేసీఆర్ కుటుంబానికి 10-15 ఇండ్లు అయినా, ఫామ్ హౌస్ అయినా కానీ ఏ పేదవానికి ఇండ్లు రాలేదని చెప్పి మళ్ళీ ఇందిరమ్మ స్కీము, ఇండ్ల స్కీము మేము తీసుకొచ్చినాం. ఇవాళ ప్రతి పేదవానికి 5 నుండి 6 లక్షల రూపాయలు మీ సొంత జాగాలో ఇల్లు కట్టుకునేటట్టు ప్రతిపాదన జరిగినాయి. మన బడ్జెట్లో 3,500 ఇండ్లు మన కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అయినాయి. నేను రెవెన్యూ మినిస్టర్ను, హౌసింగ్ మినిస్టర్ను కూడా మాట్లాడి మనకు 6,000 ఇండ్లు ఇవ్వని చెప్పి మన కాన్స్టిట్యున్సీకి అడిగినాం. ఇవాళ 22,000 కోట్ల రూపాయలు ఇండ్లకు మనం ఖర్చు పెడతా ఉన్నాం, బడ్జెట్లో పెట్టుకున్నాం మొన్న. ఇవాళ ఎలక్షన్ కోడ్ కాగానే మీ అందరి దగ్గరికి మొన్న అభయహస్తం ఎవరైతే సంతకాలు పెట్టిండ్రో, అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరి దగ్గర కూడా అధికారులు వస్తారు. ఎవరికి ఇండ్లు లేవు, ఎవరికి ఇల్లు ఉంది, మరి అంతా కూడా పారదర్శకంగా కలెక్టర్ చైర్మన్గా ఉండి మరి మనము ప్రతి ఊళ్ళో లిస్టు పెట్టి మరి ఇల్లు లేని, నిజమైన ఇల్లు లేని వాళ్ళకి ఏ పార్టీ అయినా వాడన కావచ్చు. మీకు దయచేసి చెప్తా ఉన్నా, మీరు కాంగ్రెస్ వాళ్ళు, మీరు కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తారని మీరు దయచేసి అనకుండే మీరు పేద ప్రజలకు అందరూ కూడా ఎవరికైతే ప్రభుత్వ పరంగా రావాల్సిన ఏ పార్టీ వాళ్ళన్నా పార్టీతో సంబంధం కొట్లాడుంటే మాకు నాయకులతో కొట్లాడుతుంది కానీ ప్రజలతో లేదు. కాబట్టి మీకు అందరు కూడా అర్హులైన ప్రతి వారికి ఇండ్లు కట్టించే, ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత మాది కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నా. కొద్దిగా కోడ్ వచ్చింది, కొంచెం లేట్ అవుతా ఉన్నాయి కానీ అదే అయినా కానీ 15th August లోపల ప్రతి రైతుకు ఎవరికైతే రుణాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా 2 లక్షల వరకు మాఫ్ చేస్తామని చెప్పి ప్రియతమ నాయకు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా రైతులకు ఇవాళ మనం 500 రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం. రాబోయే వర్షాకాలం పంటల నుండి మనం బోనస్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రైతు భరోసా పేరు మీద కూడా ఇంతకుముందు రైతు బంధు పేరు మీద మొత్తం సబ్సిడీస్ అన్ని ఎత్తేసిరు, డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ ఎత్తేసిరు, ట్రాక్టర్ల మీద ఎత్తేసిరు, మరి ఫర్టిలైజర్ మీద, సీడ్ మీద, ప్రతి దాని మీద సబ్సిడీలన్నీ ఎత్తేసి రైతు బంధు పేరు మీద పెద్ద పెద్ద భూములు భూస్వాములకు రైతు బంధు ఇచ్చారు. వాడు వ్యవసాయం చేయడం హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ 100 ఎకరాలు ఉంటుంది, అసుంటానికి కూడా రైతు బంధు ఇచ్చినటువంటి సందర్భం మీకు అందరు కూడా తెలుసు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిజమైన రైతులకు, కౌలు రైతులే కావచ్చు, భూమి దున్నేవాడు పంట పండించేవాడే రైతు అని చెప్పి కౌలు రైతులకు కూడా రైతు భరోసా పేరు మీద 15,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ మరి 10,000 రూపాయల వరకు ప్రతి రైతుకు 5 ఎకరాల వరకు ఇవాళ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు. అందరు కూడా 5 ఎకరాల వరకు ఇస్తున్నాం, పెద్ద రైతులకు ఇవ్వట్లే, సన్నకారు చిన్నకారు రైతులకే ఇస్తామని అనుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటా పోతే అన్నీ కూడా అమలు అవుతా ఉన్నాయి. ఇలా ఒక 5-6 అమలు అయినాయి, ఇంకో 2-3 అమలు కాబోతున్నాయి. బీజేపీ మోడీ గారు 10 సంవత్సరాలు అయింది, కొత్తగా వచ్చిందా? ఢిల్లీలో ప్రధానమంత్రి 10 సంవత్సరాలు అయింది. మన ముషీర్ నగర్కి ఏమన్నా ఒక రూపాయి వచ్చిందా? అదేవిధంగా అక్కడ అప్పుడు ఎంపీ కవిత ఉండే ఆమె ఏమి చేస్తలేదు అని చెప్పి, ఆమె ముఖ్యమంత్రి కూతురైనా కానీ మనం పట్టించుకుంటలేదు అని చెప్పి ఆమెను గద్దె తీస్తే మళ్ళీ అప్పుడు అరవింద్ వచ్చిండు 5 ఏళ్ళలో ఒక రూపాయి ఫండ్ ఇచ్చిండా? అధికారం వాళ్ళదే ఉంది ఢిల్లీలో. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ మన పొలాలకు నీళ్లు రాకపోతే రాలే, పోడు సమస్య మీద రాలే, మంచిదానికి రాలే, చెడ్డదానికి రాలే, ఒక చిన్న రూపాయి కూడా ఇవ్వలే. ఇవాళ అడుగుతా ఉన్నాను మళ్ళా నా ముఖం చూడకొని మీరు మోడీ ముఖం చూసి ఓట్లేమని అడుగుతా ఉన్నాను. అయ్యా మోడీ ముఖం కాదు, నువ్వు మా స్థానికంగా నువ్వు ఎంపీగా మాకు అందుబాటులో ఉంటావు, కష్ట సుఖాల్లో ఉంటావు, మా తరఫున నువ్వు పార్లమెంట్లో కొట్లాడుతావు, మాకు ఫండ్స్ చేస్తావు, మా గ్రామాలను అభివృద్ధి చేస్తావు అని మీకు ఓట్లు వేసినాం. కానీ ఇవాళ మళ్ళీ మాట్లాడుతున్నా ఏందయ్యా అరవింద్ నువ్వు ఏం చేసినావు 5 ఏళ్ళంటే సమాధానం లేదు. పోనీ అలా ఓట్లు ఎందుకు అడుగుతున్నావు, మరి గెలిచినాక రేపు ఏం చేస్తావంటే కూడా సమాధానం లేదు. ఏమనంటే రామాయణం కట్టాము, అక్షంతలు పంపిస్తున్నాం, అక్షంతలు నెత్తి మీద వేసుకోండి ఓట్లు వేయండి అని అడుగుతున్నాం. దీని కొరగా మనం మోడీని గెలిపించింది, ఇక్కడ అరవింద్ని గెలిపించింది నేను అడుగుతా ఉన్నా. ఇవాళ టీఆర్ఎస్ ఒకవైపేమో కవిత లిక్కర్ కేసులో జైల్లోకి పోయింది, కొడుకేమో పిల్లలకు వచ్చే ఉద్యోగాల పేరు మీద అవి ఏది పేపర్లు అమ్ముకున్నాడు, అయ్యనేమో ధరణి పేరు మీద భూములు అమ్ముకుంటున్నాడు. ఇది చరిత్ర. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు మళ్ళీ అవకాశం ఇవ్వండి, ఇంకా ప్రభుత్వాన్ని కూలగొడతామని మాట్లాడుతున్నారు. ప్రజల చేత ఎన్నుకోనమైనటువంటి ఈ ప్రభుత్వం ఎట్లా కూలగొడతారు? అందిని మాకు ఇవ్వండి. ఏమయ్యా కేసీఆర్ ఏం చేస్తావు, ఇంతకుముందు గెలిపిస్తే ఏం చేసామంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని కూలగొడతా అంటున్నాడు. ప్రభుత్వం మెడలు వంచుతాడంట. ఒకసారి అంటాడు 20 మంది ఎమ్మెల్యేలు మొత్తం టచ్లో ఉన్నారంటాడు. ఇంకోసారి అంటాడు మోడీ గారు ఈ ప్రభుత్వాన్ని ఉంచనీయడు, తీసేస్తాడు, ఆయన మా 110 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే మమ్మల్ని డిస్టర్బ్ చేసిండు అంటారు. అంటే మోడీ కేడీ ఇద్దరు కలిసే ఉన్నారు ఇవాళ. అందుకే నేను చెప్తా ఉన్నా, ఇవాళ గోవర్ధన్ కొడుకు మన ఇద్దరు చూసి మళ్ళీ అరాచకాలు. ఇవాళ 3 నెలల్లో ఏం మారింది? ఏం మారలే కొత్తగా, ఇంకా కొత్తగా వచ్చి చేసేదేం లేదు. ఒకవేళ ఒక ఓటు ఏదైనా టీఆర్ఎస్కి వేసినాం అనుకోండి, అది బోర్లు వేసినట్టే, అది వేసి చెత్తకుప్పలు వేసినట్టే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఎందుకంటే వాళ్ళు గెలిచినా లాభం లేదు, అక్కడ ఏం అధికారం వచ్చేది లేదు, ఇక్కడ అధికారం వచ్చేది లేదు. కాకపోతే గెలిస్తే మళ్ళీ బీజేపీ సంఖ్యలో చూస్తారు. గతంలో చూసినాం మనం, 10 మంది ఎంపీలను గెలిస్తే ఏమైంది? ప్రతి బీజేపీ పెట్టిన ప్రతి చట్టం రైతులకు సంబంధించిన నల్ల చట్టాల కానుండి వాళ్ళు సపోర్ట్ ఇచ్చిండ్రు. ఇవాళ అందుకే ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్కు ఓటు వేయొద్దు, అది వేస్ట్ అయిపోతుంది, మోర్లు వేసినట్టు అని చెప్తా ఉన్నాను. ఒకవేళ వేసినా అది బీజేపీకి పోయినట్టే. బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటే. వాళ్ళ ఇద్దరి ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారే. కాబట్టి మనం ఇవాళ అవకాశం వచ్చింది, మేము మనం క్లియర్ ఎన్నికలు 6 గ్యారంటీలతో మీ దగ్గరకు వచ్చినాం. ఇవాళ 4 గ్యారంటీలు అమలు పరిచినాం, ఇంకో 2 గ్యారంటీలు అమలు పరుస్తాం. ఇవాళ రాహుల్ గాంధీ గారు మళ్ళా ఇక్కడ మార్పు వచ్చింది, కేసీఆర్ని గద్దె దించినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ రాబోయే ఎన్నికలు ఇవి ఢిల్లీకి సంబంధించినవి. మోడీని గద్దె దించాల్సిన అవసరం ఉంది, రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి అధికారానికి వస్తే మేము ఏం చేస్తామన్న దాని మీద 5 గ్యారంటీల మీద మొన్న తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు అనౌన్స్ చేశారు. అన్నీ కూడా మీకు కార్డ్స్ ఇస్తాం, దయచేసి మీరు చదువుకోండి. దీంట్లో ఏముందంటే ముషీర్ నగర్ అంటేనే యువకులకు పెట్టింది పేరు. మరి ఆ యువకులకు మన తెలంగాణ ఉద్యమంలో ఎన్ని చేసినా కానీ ఇవాళ ఒక పిల్లగానికి ఉద్యోగం రాలే. ఇవాళ తాత చెప్తా ఉంటాను ఉందండి, ఇవాళ ప్రతి నిరుద్యోగికి 1,00,000 రూపాయలు అకౌంట్లో వేస్తున్నాం మనం. 1,00,000 రూపాయలు అకౌంట్లో వేసి వాళ్ళకు జాబ్ ఇచ్చి వాళ్ళకు అవసరమైన ట్రైనింగ్ 9 నెలల ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తా ఉన్నాం. సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు. అదేవిధంగా ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి అకౌంట్లో వేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని 400 రూపాయలకు పెంచుతున్నాం. సుమా మీరు వినండి, ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అది నిర్వీర్యమైతుంటే మరి ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయలు, 150 కాదు 400 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అది కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నాం, రైతులకు రుణమాఫీ చేస్తున్నాం. అదేవిధంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరను పార్లమెంట్లో చట్టబద్ధ చేస్తున్నాం. అదేవిధంగా మరి యువకుల పక్షాన, అందరి పక్షాన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్షాన పోరాటం చేస్తూ ఉన్నది. ఇలా బీసీ జనగణన కూడా మనం అడుగుతా ఉన్నాం. మోడీ గారు నేను బీసీ అంటా ఉన్నాడు, మరి ఇక్కడ బీసీ జనగణన చేద్దామంటే ఎందుకు ఒప్పుకుంటలేవు అంటే దానికి సమాధానం లేదు. ఇవాళ 10 సంవత్సరాలు మోడీ ఏం చేసిండయ్యా అంటే 60 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ఏదైతే దేశ సంపద ఉందో, ఇప్పుడు BHEL లాంటిది కానీ, LIC కానీ, మనకు విశాఖ ఉక్కు కానీ, లేకుంటే రైల్వేలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానీ, మైన్స్ కానీ ఇవన్నీ కూడా అమ్ముకుంటున్నాడు. ఇలా ఏమన్నా మిగిలిందా? మొత్తం అదాని అంబానీకి అమ్ముకుంటున్నాడు, గుజరాత్లకు అమ్ముకుంటుండు. ఇవాళ రాబోయే కాలంలో మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాడు? అందరికీ మొత్తం ఉన్న ఆస్తులన్నీ కూడా బెంగాల్లో మన గుజరాత్లోకి అమ్ముకుంటూ ఉంటాడు. అదాని అంబానీ కొరకే పనిచేస్తూ ఉన్నాడు.
కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా రిజర్వేషన్ ఇచ్చింది ఎస్సీ ఎస్టీ సోదరులకు. ఇవాళ బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము 400 సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మీకు అందరు కూడా రిజర్వేషన్లు తీసేస్తామని అంటున్నారు. మరి రిజర్వేషన్లు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, రిజర్వేషన్లు తీసేసే పార్టీ బీజేపీ పార్టీ కావాలన్నా మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ మన పిల్లలు డాక్టర్లు అయినా, ఇంజనీర్లు అయినా, ఒక ఆఫీసర్లు అయినా, ఐఏఎస్ ఆఫీసర్లు అయినా, మరి లాయర్లు అయినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లనే ఇవాళ మన పిల్లలందరూ కూడా ఉన్నత స్థానంలో ఉన్నారు. కాబట్టి మనకు పేదలకు భూములు కావాలన్నా, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కావాలన్నా, మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా, రైతులకు రుణమాఫీ కావాలన్నా మరి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, రాహుల్ గాంధీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు ఈ అక్షంతల పేరు మీదను, కులాల పేరు మీదను, మతాల పేరు మీదనో ఓట్లు అడిగే వాళ్ళని నమ్మకండి. ఆల్రెడీ చూసినాం, 10 సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడ కవితను చూసినాము, ఇక్కడ అరవింద్ను చూసినాము, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మరి పెద్దలు ఖార్గే సోనియా గాంధీ నిర్ణయించినటువంటి అభ్యర్థి, ఆయన 4-5 సార్లు ఎమ్మెల్యే, సీనియర్ న్యాయవాది, వైద్యుడు, ఆయన వకీలు, మరి అలా మంత్రిగా పనిచేసిన చాలా అనుభవజ్ఞుడు. మీరందరూ ఒక తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆయన దేవుని ముఖమా? దేవుళ్ళు ఏ గుళ్ళు ఏ టైం ఏ ఊళ్ళో లేరు, అందరికీ దేవుడు సమానమే. కాబట్టి ఏదో ఆ కళ్ళబల్లి మాటలు చెప్పి మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువకులు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ అన్నీ కూడా అటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ కార్డులు అందరూ కూడా మీరు దయచేసి లాస్ట్ 10 డేస్ ఇంటింటికి వండి ఈ కార్డ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎవరికి ఏం లాభం అవుతుంది. ముఖ్యంగా మన కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా మన వైపే ఉంటారు, ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఒక మహిళ ఉంటుంది, వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఒక రైతు ఉంటాడు, వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఒక యువకుడు ఉంటాడు. కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు తప్పకుండా మన వైపు మరుతారు, మనకు ఇంకా మెజారిటీ పెరుగుతుంది. మొన్న మనకు 300 దగ్గర దగ్గర 280 మెజారిటీ ఇచ్చారు, 380 మెజారిటీ ఇచ్చిందంటూ తమ్ముడు సంతోష్. ఈసారి దానికి డబుల్గా మీరు ఇవ్వండి తప్పకుండా. ముషీర్ నగర్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇప్పుడు ఈ చెరువు కట్టదు అన్నారు, ఆ ఫీడర్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా అది మంచిగా చేపిస్తాం. ఇంకా అంగన్వాడీ స్కూల్ అన్నారు, అక్కడ పిల్లలకు తాండలో అది కట్టిస్తాం. ఇంకా ఏది ఉన్నారు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ తప్పకుండా ముషీర్ నగర్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తాము. తప్పకుండా మీకు అందరూ కూడా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత ఆలస్యమైనా కానీ మీరు అందరూ కూడా పొద్దున్నాక పనిచేసి అలసిపోయిండు అయినా కానీ మీరు మరి నేను వస్తున్నా అంటే ఇంత ఘనంగా నాకు స్వాగతం పలికి ఇక్కడ సన్మానం చేసి నన్ను ఆదరించినందుకు గ్రామ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేదు గుర్తుకే, చేదు గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు, చేతెత్తాల, మనదేం గుర్తు. Thank you.